అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, ఈ మధ్యకాలంలో వీడియోలు సరిగ్గా పెట్టట్లేదు కదా, దానికి కారణం ఏమంటే నాకు మైగ్రేన్ హెడేక్ ఉందని మీ అందరికీ తెలుసు. అది కాస్త బాగా ఎక్కువైపోయింది అనమాట. అంటే బాగా సతాయిస్తూ ఉంది మైగ్రేన్ హెడేక్. అంటే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను చాలా రోజుల ముందు, అంటే కొన్ని నెలల ముందు ఒక వీడియో పెట్టాను నాకు మైగ్రేన్ హెడేక్ ఉందన్నట్లుగా. మన వాళ్ళు చాలామంది సలహాలు చెప్పారు, అంటే ఇట్లా చేస్తే తగ్గుతుంది, అట్లా చేస్తే తగ్గుతుంది. దాంట్లో ఒకటి పాటించాను, తగ్గింది, బాగా తగ్గింది. కాకపోతే ఈ మధ్య కాలంలో మళ్ళీ ఎక్కువ ఎందుకు అయిందంటే గార్డెన్ వర్క్ చేస్తున్నానండి. మీకు మన వీడియోలో తెలియజేశాను. అంటే కూరగాయలు ఒకటో రెండో మనం పండించుకునే వాళ్ళము. కాకపోతే ఇప్పుడు అన్నీ కూడా మనమే పంట చేసుకుంటే బాగుంటుంది ఆర్గానిక్గా అన్నట్లుగా ఇంకా ఇప్పుడైతే మొదలు పెట్టాము. ఆ వర్క్లు అయితే చేస్తున్నాము. కాబట్టి ఎండలో తిరగడము, అంటే మొన్నటి వరకు కూడా వర్షం పడతా ఉండింది. సడన్గా ఒకసారిగా ఎండ వచ్చేసింది 3 రోజుల నుండి. ఇంకా 3 రోజుల నుండి ఎండలో తిరగడము, మొన్న వర్షం పడిన వర్షంలో తిరగడము, ఈ రకంగా చేయడం వల్ల అది ఇది మ్యాచ్ అయ్యిందేమో తెలియదు, కానీ నాకు మైగ్రేన్ హెడేక్ అయితే ఎక్కువ అయిపోయింది. వీడియోలు చేయలేకపోతున్నాను, వీడియోలు వాయిస్ ఓవర్ కానీ ఎడిటింగ్ కానీ ఏది చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే ఇది మీకోసమేనబ్బా, మీరందరూ కూడా ఏమైంది, ఎందుకు వీడియోలు పెట్టలేదు అని ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకోసం ఈ వీడియో నా నాలుగు మాటలు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా మీ గొప్ప మనసుకి కృతజ్ఞతలు.